Welcome to my channel అండి, పద్మజ అమ్మమ్మ. ఈరోజు ఈ మూడు ఉన్నాయండి. ఈరోజు ఒకటి మా అబ్బాయి పుట్టినరోజు అండి. మా సాయి ఉదయభాను పుట్టినరోజు, అక్టోబర్ సెకండ్ పుట్టాడు. మాకు భలే సంతోషం అన్నట్లు. మా అబ్బాయి పుట్టిన కాడి నుంచి ఇప్పటి వరకు కూడా మేము చాలా సంతోషంగా ఉన్నాము. మా ఫ్యామిలీ మొత్తం కూడా చాలా సంతోషం. వాడు అట్లనే సంతోషాన్నే కలిగించాడు మాకు. ఇప్పటి వరకు కూడా ప్రతి పనిలో కానీ ఏదైనా కానీ ఏ పని చేయాలన్నా పట్టుదలతో చేసేవాడు, ఏదైనా సాధించేవాడు. Power plant head mechanical engineering చేశాడు. తర్వాత బాయిలర్ ఆఫ్ ఇంజనీరింగ్ రెండు ఇంకోటి కూడా చదివాడు, ఉద్యోగం చేస్తానే. బా దానివల్ల పవర్ ప్లాంట్ వచ్చింది అన్నట్టు. పవర్ ప్లాంట్ హెడ్గా చేశాడు. ఎక్కడ? జగ్గయ్యపేటలోనండి, జగ్గయ్యపేటలో చేశాడు. మళ్ళా ఫస్ట్ గోదావరిఖని
బసంత్ నగర్.
బసంత్ నగర్ బసంత్ నగర్లో చేశాడండి. బిర్లా వాళ్ళది అది. బిర్లా వాళ్ళ దాంట్లో పద్దెనిమిది సంవత్సరాలు చేశాడు, పద్దెనిమిది పంతొమ్మిది సంవత్సరాలు చేశాడు. తర్వాత మళ్ళీ ఇక్కడ ఒక మూడు నాలుగు సంవత్సరాలు చేశాడు అన్నట్లు. పవర్ ప్లా ప్లాంట్ హెడ్గా చేశాడు. అన్నీ బాగా చేసేవాడు. ఏదైనా కానీ చాలా గొప్పగానే ఉన్నాడు. మాకు అందువల్ల కూడా చాలా సంతోషంగా ఉండేది. మా అబ్బాయి పుట్టిన మా అబ్బాయి పుట్టిన కాడి నుంచి కూడా చదువు కానీ ప్రతి ఒక్క విషయం కూడా, ఇంజనీరింగ్ కూడా అక్కడ కోయంబత్తూరులో చేశాడండి. కోయంబత్తూరులో మా ఇంజనీరింగ్ కాలేజ్ అదేదో కాలేజీ అక్కడ చేశాడు. చాలా బాగుంది అన్నట్టు. తర్వాత ఈరోజు దసరా అండి. ఇంకొక విశేషం దసరా. ఈరోజు దసరా పండుగ. దసరా అంటే విజయదశమి. విజయదశమి అంటే విజయాలు చేకూర్చే పండుగ, విజయం చేకూర్చే పండుగ అన్నట్లు విజయదశమి దసరా. మనకి విజయవాడ కనదుర్గకి దసరా అంటేనే ప్రసిద్ధి అండి. దసరా అంటేనే ప్రసిద్ధి. నేను మా పుట్టిల్లు విజయవాడేనండి, అందుకని కూడా మాకు దసరా అంటే చాలా ప్రసిద్ధి. దుర్గ గుడి కూడా మాకు ఎక్కువగా వెళ్ళేవాళ్ళం. ఎప్పుడు ఎప్పుడు దుర్గ గుడి నుంచి ఉన్నప్పటి నుంచి కూడా దుర్గ గుడికి ఎక్కువగా వెళ్ళేవాళ్ళం. దసరా వచ్చిందంటే ప్రభలు కట్టడము అవన్నీ కూడా చాలా బాగుండేది. ఈ మరి ఇప్పుడు ఉన్నాయో లేవో తెలియదు నాకు. ప్రభలు అనేవి మరి చాలా బాగుండేది అన్నట్లు. వేషాలు వేసుకుని వెళ్ళేవాళ్ళు అన్నట్టు. పిల్లలందరూ దాని వెనకాలే పరిగెత్తుకుంటూ పోయేవాళ్ళం. ఎంత దూరం పోతే అంత దూరం. మళ్ళీ ఇంకొకటి, ఈరోజు అక్టోబర్ సెకండ్ గాంధీ జయంతి. గాంధీ జయంతి గాంధీ జయంతి కూడా మనకి పబ్లిక్ హాలిడే అండి, తెలుసు కదా. ఇది Gandhi Jayanti October second public holiday, Gandhi Jayanti కాబట్టి మూడు కలిసినాయి అండి ఈసారి. ఈ మూడు కలిసి వచ్చినాయి. మన ఇదే చెప్దాము. దసరా శుభాకాంక్షలు అండి అందరికీ. అందరూ క్షేమంగా ఉండాలి. దుర్గాదేవి మనని అభయహస్తం ఇస్తారు. చాలా బాగుంటుందండి, చాలా బాగుంటుంది. దుర్గాదేవి అంటేనే మనకి విజయాలు ఇచ్చే తల్లి, అభయహస్తం ఇస్తారు, అభయం ఇస్తారు దుర్గాదేవి మనకి అన్నిటా కూడా అభయం ఇస్తారు. కాబట్టి దసరా అంటేనే కనకదుర్గ. మనకి ఏ కష్టం వచ్చినా కానీ దుర్గ దగ్గరికి వెళ్ళి చెప్పుకుంటామండి. మన తల్లి అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి ఎట్లా చెప్పుకుంటామో అదేవిధంగా కనకదుర్గ దగ్గరికి గుడికి వెళ్ళి మన ఉన్న కష్టాలు సుఖాలు అన్నీ కూడా ఆమెకు చెప్పుకుంటే ఆమె వింటారు. మన మన యొక్క ఇది కూడా వింటారు, ఏ కష్టమైనా కూడా వింటారు. మళ్ళీ ఇంకొకటండి, మనకి మొన్న చంద్రబాబు నాయుడు భార్య కూడా వెళ్ళారు. వెళ్ళి నాకు కష్టం వచ్చింది కాబట్టి నేను అమ్మవారి దగ్గరికి వచ్చాను అంతేనండి. తప్పకుండా ప్రతి ఒక్కరికి ఆమె అభయహస్తం ఇస్తారు. మనకు కష్టంగా ఉందంటే మనం వెళ్ళి ఎవరికి చెప్పుకోవాల్సిన పనిలా, మన కష్టాన్ని అమ్మ దగ్గరికి వెళ్ళి చెప్పుకున్నాం అనుకోండి, మనకంతా మంచిగా జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా కనకదుర్గ గుడికి వెళ్ళి దుర్గా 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 అనుకున్నా కూడా చాలండి, చాలా మంచిది, చాలా మంచిదండి. ఇదేనండి నా వీడియో. మళ్ళా నా వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదండి. సబ్స్క్రైబ్ చేయండి, గంట కొట్టండి, షేర్ చేయండి, లైక్ చేయండి, పద్మజాని ముందుకు పంపండి. పంపుతారని అనుకుంటున్నానండి. తప్పనిసరిగా మీ వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఒకవేళ సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. అదేనండి, ఇదేనండి నా వీడియో. నమస్తే అండి. సర్వే జన సుఖినో భవంతు. ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తా. బాయ్.